Hi hello friends, welcome back to our channel. నేను మీ Prameela. Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అండి. ఇక్కడ డే లైఫ్ స్టైల్ అని చెప్పేసి DIML vlog అయితే నేను తీస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాం కదా. నేను డైలీ వచ్చేసి షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి న్యూ ఇయర్ నుంచి లాంగ్ వీడియో న్యూ ఇయర్ రోజు మాత్రమే నేనైతే అప్లోడ్ చేశాను. అప్పటి నుంచి నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేయలేదు, కొంచెం బిజీగా ఉండటం వల్ల. నెక్స్ట్ వచ్చేసి ఇంక నుంచి నేను లాంగ్ వీడియోస్ కూడా కంటిన్యూగా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడు మన ఛానల్లో మ్యాక్సిమం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయితే రీచ్ అవ్వబోతున్నాం కదా. తప్పకుండా మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక thank you చెప్పుకుంటున్నానండి. అలాగే మేము డే లైఫ్ స్టైల్లో ఎలా ఉంటాం ఏంటనేది ఒక చిన్న వీడియో రూపంలో నేనైతే మీకు షేర్ చేద్దాం అనుకొని ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మా ఇంటికి కొత్తగా వచ్చేసి న్యూ క్యాలెండర్ అయితే తీసుకొని వచ్చాడు మా బ్రదరు. ఒకసారి దాన్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. వెంకటేశ్వర్ల స్వామి అలాగే లక్ష్మీదేవి చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. అందుకని చెప్పేసి ఎదురుగా అయితే నేను తగిలిచ్చాను ఫ్రెండ్స్. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వెంకటేశ్వర్ల స్వామి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఫోటో ఉంటే మంచిదా కాదా అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అంటే వెంకటేశ్వర్ల స్వామి లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చొని అలా ఉన్నాడు, అట్లా ఉంటే మంచిదా లేదంటే వేరే ఫోటోలు ఏమైనా ఉంటే మంచిదా అని చెప్పేసి తప్పకుండా మీ మీరు మాతో షేర్ చేసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేనైతే ఇక్కడ ఫేస్కి అయితే క్రీమ్స్ అయితే రాసేసుకుంటున్నాను. కొంచెం ఇప్పుడు బయటికి వెళ్దామని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి నేను ఇక్కడ త్వర త్వరగా అయితే రెడీ అయిపోతున్నాను ఫ్రెండ్స్. ఎలాగో పండగ పనులు కూడా ఉన్నాయి కదా, పండగ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ కూడా మేము ఇంట్లో బూజులు అవి కొట్టుకోవడం, సామాన్లు, అలాగే ఇంకా కొన్ని ఉంటాయి కదా ఇంటీరియర్కి సంబంధించి అన్నీ క్లీన్ చేసుకోవాలి, అవన్నీ చేసుకుందామని చెప్పేసి వాటికి సంబంధించిన అయితే షాపింగ్ అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, ఇదేనండి ఫోటో పిక్ ఎలా ఉందో తప్పకుండా మాతో షేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది, అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మార్నింగ్ మార్నింగే నేను ఏం చేశాను ఏంటనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంట్లో ఎక్కడ వాళ్ళు అక్కడైతే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా సిస్టర్ వాళ్ళ పాప ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇంకా బెడ్షీట్లు అలాగే ఇంకా ఇంటికి సంబంధించిన పనులు అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసేసేసుకొని ఇప్పుడైతే నేను రెడీ అవుదాం అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి మాతో పాటు చింటూ పప్పి ఇద్దరు ఇంట్లోనే పడుకుంటున్నారు వాళ్ళు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మామూలుగా స్టడీకి సంబంధించి నావి, మా సిస్టర్వి, అలాగే పాపవి బుక్స్ అయితే ఎక్కువ అయితే ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని ఒకసారి సర్దుకుందామని చెప్పేసి అవసరమైన బుక్స్ ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా సెకండ్ ఇయర్కి ఏమేమి బుక్స్ కావాలి ఏంటి, అలాగే పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కాబట్టి బుక్స్ అన్నీ కూడా రాసేసింది. కొన్ని డిక్షనరీలు అవి మాత్రం ఇప్పుడు చదువుకుంటూ ఉంది. అంటే ఫ్రూట్స్ అవన్నీ మర్చిపోతూ ఉంటారు కదా, అలాగే యానిమల్స్ నేమ్స్, తర్వాత చెట్లు, అలాగే ఫ్లవర్స్ కొన్ని, తర్వాత టేబుల్స్, అలాగే కొన్ని వర్డ్స్ ఇవన్నీ కూడా చదువుకుంటూ ఉంది. అందుకని చెప్పేసి డిక్షనరీ మాత్రమే కొంచెం బయట పెట్టాను. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ లా కూడా నేర్పిస్తూ ఉంటే కొంచెం ఐడెంటిఫై అవుతుంది. సెలవులు అన్నీ మర్చిపోతారు కదా, మళ్ళీ టీచర్లు కొడుతూ ఉంటారని చెప్పేసి. ఈ మధ్య ఏం జరిగిందంటే బయటికి వెళ్ళిందని చెప్పేసి పాపని టీచర్ అయితే కొట్టడం జరిగింది. మేమైతే చాలా అంటే చాలా సఫర్ అయ్యాము. అప్పటికి మాకు ఒకటి అనిపించింది, రోడ్డు మీదకి వెళ్ళడం డేంజర్ కదా, అందుకని చెప్పేసి టీచర్ కొట్టడం కూడా బెస్ట్ అయ్యిందని చెప్పేసి మేము కూడా ఏం టీచర్ని అయితే అడగలేదు. దీనికి సంబంధించి మీరు కామెంట్ సెక్షన్లో ఏం చెప్తారో మీరు మీరు చెప్పేసేయండి. పండగ ఎలా దగ్గర పడుతుంది కాబట్టి నేను ముందుగానే ఇప్పటి నుంచే పనులన్నీ స్టార్ట్ చేసేసాను. బూజులు దులపడం, అలాగే గోడలు అవన్నీ ఉంటాయి కదా, అన్నీ దులిపేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్, అలాగే మిర్రరు, మంచాలు, బీరువాలు ఏమైనా ఉంటాయి కదా బట్టలు సర్దుకోవాల్సినవి, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే నేనైతే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ మేము పండగకు వచ్చేసి మా ఊరికైతే వెళ్తున్నాము, మా విలేజ్కి. తప్పకుండా విలేజ్ వీడియోస్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే బాతు అరుస్తూనే ఉంది గట్టిగా. మూడు బాతులు ఉన్నాయి కదా, ప్రీవియస్ వీడియోలో చూసింటే మీకు తెలుస్తుంది. ఆ మూడు బాతులలో రెండు బాతులు అయితే వేరే వాళ్ళు కొనుక్కున్నారండి. ఇంకొక బాతు అయితే ఉంది మా దగ్గర, అది ఒక్కటే అయిపోయి అరుస్తూనే ఉంటుంది అసలు. ఎందుకంటే అది బాగా దిగులు పడిపోయినట్లుంది, ఒకటే కాబట్టి. ఇక్కడ వచ్చేసి న్యూస్ పేపర్లు, అలాగే ఏం పనికొస్తాయి బుక్స్, ఏం పనికిరావు అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా సిస్టర్కి వచ్చేసి ప్రాక్టికల్స్ అయితే ఉన్నాయి. ప్రాక్టికల్కి ఏమేమి అవసరం అవుతాయి ఏంటనేది నేను అవన్నీ తీసి అయితే ఒక దగ్గర అయితే పెడుతున్నాను. ఇంకా మామూలుగా స్టడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ ఇయర్ అవన్నీ కూడా నేను బుక్స్ అన్నీ తీసి ఒక పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అవసరం లేనివన్నీ ఎందుకు ఎక్కువగా అని చెప్పేసి.
అలాగే ఎవరికైనా ఇచ్చినా లేదా యూజ్ అవుతాయి కదా అనిపించింది. అలాగే నాకెవరు తెలిసిన వాళ్ళు అయితే లేరు. తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా నేనైతే బుక్స్ అన్నీ ఇచ్చేసేదాన్ని. కాకపోతే ఇప్పుడైతే నా స్టడీ అయిపోయి ఫోర్ ఇయర్స్ అయినా కూడా ఇప్పుడు నేను ఇంకా హయ్యర్ స్టడీ చదువుతున్నాను కాబట్టి నాకు బుక్స్ అనేటివి ఉపయోగపడ్డాయి మా సిస్టర్కి. అందుకని చెప్పేసి మా సిస్టరు నా బుక్స్ అన్నీ యూస్ చేసుకుంటుంది. ఇప్పుడు వచ్చేసి మా సిస్టర్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ అండి. ఎందుకంటే ఇప్పుడు చదువుకుంటూ ఉంది. ఎందుకంటే చదువుకుంటే ఎప్పుడైనా బెస్ట్ అనిపించింది. అందుకే హయ్యర్ స్టడీస్ అమ్మాయి కూడా చదువుకుంటే ఒక మంచి లైఫ్ ఉంటుంది ఫ్యూచర్లో అని చెప్పేసి మా సిస్టర్ కూడా చదువుకుంటూ ఉంది. అలాగే ఇప్పుడు వచ్చేసి నేనైతే బుక్స్ అన్నీ ఈ విధంగా సర్ది పెట్టేస్తూ ఉన్నాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక్కడ వచ్చేసి పప్పీ కాఫీ కూడా కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను వాళ్ళిద్దరిని ఎలా ఉన్నారు ఏంటి. కాఫీ వచ్చేసి ఇప్పుడు బాగా కరుస్తుంది, పప్పికి వచ్చేసి కొంచెం డీసెంట్గానే ఉంది. అయినప్పటికీ కూడా ఇద్దరు బాగా కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పుడు వచ్చేసి చికెను అవి తగ్గించేసాము, ఎందుకంటే కొంచెం కరుస్తున్నారు కాబట్టి. మామూలుగా వెజిటేబుల్ వాటిని అలవాటు చేసాము, పెరుగన్నము, పాలన్నము, ఇట్లాగా పచ్చళ్ళు అన్నీ తింటున్నాయండి. నెక్స్ట్ ఇవి గంజి కూడా తాగుతున్నాయి. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు చికెన్ అనేది కొంచెం అవాయిడ్ చేసేసాము, ఎందుకంటే కరుస్తున్నాయి కదా. అందుకని కొంచెం ఏం చెప్పారంటే చికెన్ అవి పెట్టకుండా ఉంటే అవి మన జోలికి రావని చెప్పేసి నెక్స్ట్ వాటిని కట్టేసేట కట్టేసేలాగా మేమైతే ప్లాన్ చేస్తూ ఉన్నాము. కొంచెం పెద్ద అవుతున్నాయి కదా, బయటికి వెళ్ళకుండా వాటికి కొంచెం సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి. ఇదండి వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా మీరు మాతో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను జనవరి న్యూ ఇయర్ నుంచి ఇంతవరకు నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. అందుకని చెప్పేసి ఈరోజు టెన్ అండి తారీఖు, ఇప్పుడైతే నేను పోస్ట్ చేస్తున్నాను. కొంచెం బిజీగా ఉండటం వల్ల అయితే నేనైతే పోస్ట్ చేయలేదు. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తొందరలో మన ఛానల్లో five hundred members subscribers reach కాబోతున్నాము. అందరికీ నా హృదయపూర్వక thanks అండి. చాలా అంటే చాలా thanks. ఇంత మంచి గ్రో అయితే ఉంటుందని అయితే అస్సలు అనుకోలేదు నేను. ఎందుకంటే ఇంతకుముందు అయితే నేను ఒక్కరే ఉండేవాళ్ళు మన ఛానల్లో, ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉన్నాను నేను. అలాగే అలాంటిది ఇప్పుడు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉన్నామండి. Only ten to fifteen members అంతేను. ఈ వీడియోతో తప్పకుండా పెరుగుతారనేసి అనిపించింది. అందుకే ఈ వీడియో నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఇంతమంది నాకు తొందరగా సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. నా సబ్స్క్రైబర్స్ ఎలా గ్రో అయ్యారు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే కామెంట్ ద్వారా ఎలాంటి వీడియోలు కావాలి ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి తగ్గట్టే నేనైతే వీడియోలు చేసి మీకైతే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఇలాగే ముందుకు నడిపిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ అండి.